తహసీల్దార్ పట్టించుకోవడం లేదు. ప్రభుత్వ భూముల పరిరక్షణలో రెవెన్యూ యంత్రాంగం విఫలం. కబ్జాకు గురైనట్లు అన్ని డాక్యుమెంట్లు ఇచ్చినా పట్టించుకోవడం లేదు. జనగామ, ఆగస్టు 29. తమ గ్రామంలో ప్రభుత్వ భూమి కబ్జాకు గురైనట్లు అన్ని సాక్ష్యాలు ఇచ్చినా తహసీల్దార్ పట్టించుకోవడం లేదని మల్లంపల్లి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామంలోని ఎర్రబోడు వద్ద గల సర్వే నెంబర్ 341లో మొత్తం 15 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకు గురైందని గ్రామస్తులు గంగారపు సోమయ్య, గంగారపు సందీప్ కుమార్ తెలిపారు. ఇదే విషయమై అన్ని సాక్ష్యాలతో, డాక్యుమెంట్లతో చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ కు వినతి పత్రం ఇచ్చామని, కానీ ఆయన ఏమాత్రం పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వ్యక్తులకు ఫోన్ చేసి రమ్మన్నామని, కానీ వారు రావడం లేదని ఎంఆర్ఓ తెలిపారని చెప్పారు. వారు రాకపోతే తాను చేసేదేముందని ఎంఆర్ఓ సమాధానమిచ్చారని గ్రామస్తులు తెలిపారు. కావాలంటే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసుకోవాలని ఆయన చెప్పారని అన్నారు. ఓవైపు హైడ్రా పేరుతో hyderabad లో ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుంటూ ఉంటే ఇక్కడ మాత్రం రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని పరిరక్షించాలని కోరారు.
తహసీల్దార్ పట్టించుకోవడం లేదు. ప్రభుత్వ భూముల పరిరక్షణలో రెవెన్యూ యంత్రాంగం విఫలం. కబ్జాకు గురైనట్లు అన్ని డాక్యుమెంట్లు ఇచ్చినా పట్టించుకోవడం లేదు. జనగామ, ఆగస్టు 29. తమ గ్రామంలో ప్రభుత్వ భూమి కబ్జాకు గురైనట్లు అన్ని సాక్ష్యాలు ఇచ్చినా తహసీల్దార్ పట్టించుకోవడం లేదని మల్లంపల్లి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామంలోని ఎర్రబోర్డు వద్ద గల సర్వే నెంబర్ 341లో మొత్తం 15 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకు గురైందని గ్రామస్తులు గంగారపు సోమయ్య, గంగారపు సందీప్ కుమార్ తెలిపారు. ఇదే విషయమై అన్ని సాక్ష్యాలతో, డాక్యుమెంట్లతో చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ కు వినతి పత్రం ఇచ్చామని, కానీ ఆయన ఏమాత్రం పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వ్యక్తులకు ఫోన్ చేసి రమ్మన్నామని, కానీ వారు రావడం లేదని ఎంఆర్ఓ తెలిపారని చెప్పారు. వారు రాకపోతే తాను చేసేదేముందని ఎంఆర్ఓ సమాధానమిచ్చారని గ్రామస్తులు తెలిపారు. కావాలంటే జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసుకోవాలని ఆయన చెప్పారని అన్నారు. ఓవైపు హైడ్రా పేరుతో hyderabad లో ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుంటూ ఉంటే ఇక్కడ మాత్రం రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని పరిరక్షించాలని కోరారు.